పంచాయత పూర్వక హరిహరి రంగగర్భ మూర్తాత్మక పరమేశ్వరీ పరమేశ్వర స్వరూప ఆధ్యాత్మిక మహాలక్ష్మి సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారు ఈ అన్నవరం క్షేత్రంలో ఆవిర్భవించి ఉన్నారు ఈ క్షేత్ర విశేషం ఏంటంటే ఎక్కడికైనా వెళ్తే శివాలయాలు వేరుగా ఉంటాయి విష్ణు ఆలయాలు వేరుగా ఉంటాయి అమ్మవారి ఆలయం కూడా వేరుగా ఉంటుంది ముగ్గురు కలిసి ఒకే పీఠంలో ఉన్నారు దిగువ నుంచి పై వరకు ఏకశిల్లు ఆవిర్భవించారు స్వామి అందుకే మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో శివరూపాయ అగర్తో విష్ణు రూపాయ మూలంలో బ్రహ్మదేవుని కొలుస్తాం మధ్యలో లింగాకారంగా పరమేశ్వరుని రూపాకారంగా సత్యనారాయణ ఈ రోజు చాలా విశేషమైన రోజు మాఘమాసంలో వచ్చే శివరాత్రి రోజున స్వామివారి సమితిలో సహస్రలింగా జరిగినది తర్వాత స్వామివారికి ప్రత్యేకంగా అభిషేకం జరిగింది నమ్మకం చెమటితోటి అభిషేకం జరిగింది తర్వాత స్వామివారికి మధ్యాహ్నం మధ్యాహ్నం మూడు మూడున్నర నాలుగు గంటలకి స్వామివారికి శాస్త్ర అర్చన అంటే మా చామంతి పూలతోటి తర్వాత బిల్వ అర్చనతోటి స్వామివారిని ఆరాధిస్తాం అమ్మవారిని కూడా ఆరాధించాం ఇవాళ ప్రత్యేకంగా చదువుకునే విద్యార్థులందరూ కూడా వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి వాళ్ళు చదువుకున్న చదువు ఉన్నత విద్య కలగాలి పరీక్షలో ఉత్తీర్ణత కలిగి అందరూ కూడా ప్రథమ స్థానంలో ఉత్తీర్ణత అవ్వాలని మా ఈవో గారు మా చైర్మన్ గారు మా స్టాఫ్ మా ప్రధాన వారు కూడా అందరూ కూర్చుని స్వామివారికి అమ్మవారి దగ్గర సరస్వతీ పూజ చేసి కలములు అందరికీ అందించి తర్వాత స్వామివారికి ఆశీర్వచనం చేసి అక్షంత వేసి ఆచరణ చేసి నువ్వు పరీక్షలో ఉత్తీర్ణత అవుతావమ్మ ప్రథమ శ్రేణిలో వెళతావు నీ భవిష్యత్తు బాగుంటుంది ఇలా సత్యదేవుడికి వచ్చి పూజ ఆచరించండి అని అందరూ కూడా ఏర్పాటు చేశారు స్వామివారికి విశేషంగా దేవి అష్టోత్తర నామాలతోటి పూజ జరిగింది సత్యనారాయణ స్వామి సన్నిధిలో ఇలా జరగడం చాలా విశేషం చాలామంది విద్యార్థులు పాల్గొన్నారు చాలా విశేషంగా వచ్చారు స్వామివారు ఆశీస్సులు తీసుకున్నారు తర్వాత వేద పండితుల ఆశీస్సులు తీసుకున్నారు ప్రధాన అచ్చులు వారు ఆశీర్లు తీసుకున్నారు ఇక్కడ అచ్చుల బృందం అందరూ కూడా ఆశీర్వాలను తీసుకుని స్వామివారి కలం కూడా పట్టుకెళ్ళి స్వామి దగ్గర పెట్టి వాళ్ళకి కళాలన్నీ కూడా ఇచ్చి పుష్పాలు ఇచ్చి దీవించి ఉత్తీర్ణ ఉత్తీర్ణత అవ్వాలని బృధంశ్రీనలు అవ్వాలని స్వామివారి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడు ఉండాలని సత్యదేవుడు ఆశీస్సులు ఇచ్చారు ఇక్కడ విశేషం ఏంటంటే శివరాత్రి రోజున జరిగింది ఈ పూజ అంటే హరిహరులు ఇద్దరికీ కలిపిన రోజు కాబట్టి ఈ రోజు శివరాత్రి రోజున ప్రత్యేకంగా పెట్టారు ఈ పూజని పెట్టి స్వామివారు ఆశీస్సులు ఇచ్చి స్వామివారి దగ్గర శివపార్వతులు ఇద్దరు కూడా ఉన్నారు కాబట్టి సత్యనారాయణ స్వామివారు అనంతలక్ష్మి సమేతంగా వెలిసి ఉన్నారు కాబట్టి పంచాయతీ పూర్వంగా ఉన్నారు అందుకే పంచాయతం అంటే ఆదిత్యం అంబికం గణనాథం పరమేశ్వరం ఆదిత్యం అంటే సూర్యనారాయణ స్వామి గరేషుడు పార్వతీ పరమేశ్వరుడు పంచాయతీ పూర్వంగా విష్ణు పంచాయతీ పంచాయతీ పూర్వంగా విడిసి ఉన్నారు కాబట్టి మనం ఏ కోరిక కోరుకుంటామో ఆ కోరిక నెరవేర్చి స్వామి దగ్గరికి అభివృద్ధి వస్తారు అందరూ కూడా చాలా విశేషంగా అన్నవర్లు రండి స్వామిని దర్శించుకోండి స్వామి కృపక పార్తులు రండి జై సత్యదేవ జై జయ సత్యదేవ సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభు